వెన్నులో వణుకు పుట్టించే ఒక్క సీన్ కూడా లేదు. Routine second half climax. First హాఫ్లో కామెడీతో బాగా నడిపించిన దర్శకుడు సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కొంచెం డిసప్పాయింట్ అని చెప్పాలి. సో కథనం నెమ్మదిగా ఊహకందేలా సాగుతుంది. దయ్యం ఫ్లాష్ బ్యాక్ కూడా చాలా రొటీన్గా, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకుండా ఉంటుంది. క్లైమాక్స్ చాలా సింపుల్గా తేల్చేశారు. ఫైనల్ తీర్పు మొత్తం మీద బకాసుర రెస్టారెంట్ టైంపాస్ కోసం, కొన్ని నవ్వుల కోసం చూడొచ్చు. ముఖ్యంగా Praveen, VivaHarsha కామెడీని ఇష్టపడే వారికి ఈ సినిమా నచ్చుతుంది. కానీ ఒక అద్భుతమైన హర్రర్ కామెడీని, కొత్త కథను ఆశించి వెళ్తే మాత్రం నిరాశ తప్పదు. సో పెద్ద అంచనాలు పెట్టుకోకుండా ఈ వీకెండ్లో సరదాగా రెండు గంటలు నవ్వుకోవాలి అనుకునే వాళ్ళు, ఫ్యామిలీతో కలిసి ఒక క్లీన్ కామెడీ సినిమా చూడాలనుకుంటే వాళ్ళు ఒకసారి ట్రై చేయొచ్చు. హార్డ్ కోర్ హర్రర్ ఫ్యాన్స్ మాత్రం ఈ రెస్టారెంట్కు దూరంగా ఉండడమే మీ హెల్త్కి మంచి అని చెప్పాలి. సో ఇది ఎంటర్టైన్ మాత్రమే. Thank you. Subscribe.